ఈరోజు అఖిలపక్ష పార్టీల ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరుగుతూ ఉంది. ప్రధానంగా ఇక్కడ ఈ యొక్క రౌండ్ టేబుల్ యొక్క ప్రధాన ఉద్దేశం వచ్చేసి పెండింగ్లో ఉన్నటువంటి సాగునీటి ప్రాజెక్టులన్నీ కూడా పూర్తి చేయాలని చెప్పేసి ఈరోజు అఖిలపక్ష పార్టీ నాయకులుగా డిమాండ్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా మన రాష్ట్రం విడిపోయి 10 సంవత్సరాలు గడిచినప్పటికీ విభజన చట్టంలో ఇచ్చినటువంటి స్పష్టంగా ఏమైతే హామీలు ఉన్నాయో అవన్నీ నెరవేర్చాలని చెప్పి విభజన చట్టాన్ని స్పష్టంగా అమలు చేయాలని చెప్పేసి ఈరోజు కేంద్ర ప్రభుత్వాన్ని ఈరోజు ముక్త ఖండంతో డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రధానంగా వెనుకబడినటువంటి రాయలసీమ ప్రాంతంలో చూసుకున్నట్లయితే కడప జిల్లాలో ఉక్కు పరిశ్రమ ఇస్తామని చెప్పేసి ఆ రోజు చాలా స్పష్టంగా ఆ రోజు పార్లమెంటులో పొందుపరచడం జరిగింది విభజన చట్టంలో ఉన్నటువంటి హామీని. కానీ నేటికి 10 సంవత్సరాలు గడిచినప్పటికి కూడా ఇప్పటికి కూడా కడప జిల్లాలో ఉక్కు పరిశ్రమ శంకుస్థాపనలకు మాత్రమే పరిమితమైంది. కాబట్టి ఇప్పటికైనా చిత్తశుద్ధితో కేంద్ర ప్రభుత్వం పనిచేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. పెండింగ్లో ఉన్నటువంటి రాయలసీమలో పెండింగ్లో ఉన్నటువంటి ప్రాజెక్టులన్నీ కూడా ఈరోజు పూర్తి చేయాలని చెప్పేసి ఈరోజు అఖిలపక్ష పార్టీలుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా విభజన చట్టంలో పొందుపరిచినటువంటి కేంద్రీయ విద్యాలయాలన్నీ కూడా ఈరోజు పూర్తి చేయాలని చెప్పేసి ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నాం.